ఆర్ఎక్స్ హండ్రెడ్ సినిమాతో దర్శకుడిగా అజయ్ భూపతి, హీరోగా కార్తికేయ ఎలాంటి గుర్తింపు తెచ్చుకున్నారో అదే రేంజ్లో హీరోయిన్ payal rajput కూడా స్టార్డమ్ అందుకుంది. చివరగా mangalavaramతో మంచి హిట్ కొట్టిన పాయల్ పబ్‌లో ప్రియుడి తల పగలకొట్టి షాక్ ఇచ్చింది. ఆర్ఎక్స్ హండ్రెడ్ తర్వాత అజయ్ భూపతి, payal rajput కలిసి చేసిన mangalavaram సినిమా మంచి విజయాన్ని అందుకుంది. ముఖ్యంగా ఈ సినిమాకు అజనీష్ లోక్నాథ్ ఇచ్చిన బీజియం వేరే లెవెల్ అనే చెప్పాలి. ఇక ఆర్ఎక్స్ హండ్రెడ్ నుంచి పాయల్ పేరు వింటేనే కుర్రాళ్ళు గుండెల్లో దడ పుడుతుంది, ఒళ్ళంతా చెమటలు పట్టేస్తాయి. ఆమె ఫిగర్కు దాసోహం కానివారు ఉండరేమో. ఫస్ట్ సినిమాతోనే అలా కట్టి పడేసింది అమ్మడు. అయితే ఆ తర్వాత వరుస ఆఫర్స్ అందుకున్నప్పటికీ క్లిక్ కాలేకపోయింది. కానీ రీసెంట్గా వచ్చిన mangalavaram సినిమాతో అదరగొట్టింది పాయల్. అదే జోష్లో ప్రస్తుతం సినిమాలు చేస్తుంది అమ్మడు. కొన్ని లేడీ ఓరియంటెడ్ ప్రాజెక్ట్స్ కూడా చేస్తుంది. అయితే వ్యాలంటైన్స్ డే సందర్భంగా పబ్లో బీర్ బాటిల్తో తన ప్రియుడి తల పగలగొట్టి షాక్ ఇచ్చింది పాయల్. అందుకు సంబంధించిన వీడియోని కూడా సోషల్ మీడియాలో షేర్ చేసింది. payal rajput కొంతకాలంగా సౌరభ్తో పీకల్లోతు ప్రేమలో మునిగి తేలుతుంది. కానీ ప్రేమికుల రోజున తలపై బాదడం హాట్ టాపిక్గా మారింది. అయితే పాయల్ నిజంగా అలా చేసిందంటే పొరపడ్డట్టే. సినిమాల వాళ్ళ పబ్లిసిటీ స్టంట్ ఎలా ఉంటుందో ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఓ షూట్లో భాగంగా ప్రియుడి తలపై బీర్ బాటిల్తో కొట్టింది పాయల్. అందుకే ఆ వీడియోను సోషల్ మీడియాలో షేర్ చేస్తూ నా వ్యాలంటైన్స్ డేను ఇలా సెలబ్రేట్ చేసుకున్నాను, మీరెలా సెలబ్రేట్ చేసుకుంటున్నారో చెప్పండి అంటూ క్యాప్షన్ రాసి పోస్ట్ చేసింది. దీంతో మంచి పని చేశావు బాబోయ్, ఇలాంటి గర్ల్ ఫ్రెండ్ వద్దని కామెంట్స్ చేస్తున్నారు కుర్రాళ్ళు. ప్రస్తుతం ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారింది.
Hit T V presents like, share, comment.
T V వాళ్ళకు కూడా నేను ఒక సర్ప్రైజ్ ఇద్దాం అనుకుంటున్నాను.
మీరు మాత్రమే జెస్సీ ఎందుకు అయ్యారు?
ఇలాంటి అమ్మాయిలకి పిలవడానికి బాగుంటుంది.
చందు సాయికి like you and have a జనాలకి ఒక పేరు నచ్చిందంటే దీనికి ఒక ప్రాసెస్ ఉంటుంది.
ఎందుకు ప్రాసెస్? డైరెక్ట్గా వెళ్ళిపోదాం.
ఏదైనా ఒకటి మర్చిపోయినావా నువ్వు? ఏం మర్చిపోయావు?
ఏదో ఆ టైంకి మన సుడి బాగుంటే ఎవరన్నా చూపిస్తే రాయగలం కానీ.
డోర్ టు డోర్ సేల్స్ చేసేవాళ్ళు. శారీ వస్తుంది కదా, శారీలో వెనకాల కట్టుకుని.
అమ్మా నీ వెన్నెలా.